ఈరోజు మేమంతా పార్టీ ఆఫీస్లో ఒక కమ్యూనిటీ మీటింగ్ అనేది పెట్టుకున్నాం. ఇది నేను మన జగనన్నకి thanks చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే మన జగనన్న ప్రతి ఒక్క కులస్తుల్ని సమానంగా చూస్తారు. అది మనకి అందరికీ తెలుసు. మన జగనన్న చెప్పేది ఏమంటే, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని ఇది మన జగనన్న తీసుకోపోతానండి. ఇంకా మన కులానికి వస్తే చాలా మందికి తెలుసో తెలీదో, కన్నడలో ఒక వచనం అనేది ఉంది, బసవన్న చెప్పిండేది.
మాట్లాడారు. మనం ఎవరన్నా పట్టించుకున్నామా చెప్పండి? అంటే మనలో అనైక్యత ఎంత ఉందో మీరు చెప్పండి. పెళ్లిళ్ళ దగ్గర అనైక్యత ఉంది, చదువు దగ్గర లేదు, మనలో మనం ఐక్యతగా లేవు. అయ్యా నేను ఉషాశ్రీ అమ్మ ఏడ మంత్రి అయిపోతుందో, నేను కాదు, నేను కావాలా ఆమె దొక్కాలా? ఈ అమ్మాయి ఏడ ఎమ్మెల్యే అవుతుందో ఈ అమ్మని దొక్కాలా? ఆయన ఏడ చైర్మన్ అవుతాడో ఆయన దొక్కాలా? మనలో ఈ ఈర్ష్య భావాలు ఉన్నాయి, ఇవి పోవాలి. ఫస్ట్ ఇవి పోవాలి అంటే మనం చదువుకోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, అందరూ శాసనసభ్యులు కాలేరు, అందరూ మంత్రులు కాలేరు. 2,25,000 జనాభాలో మన కులమే కాకుండా అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఆమోదిస్తేనే మనము వాళ్ళ ప్రతినిధిగా మన వాళ్ళు వెళ్ళాలి. కాబట్టి నేను ఏం చెప్తున్నాను, క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ 1 పోరాటానికి. అదే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండింటే ఈరోజు ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్ నేను ఎత్తుకుతున్నాను, ఎవరైనా ఒక ఐపీఎస్ దొరుకుతారేమో. మన కర్ణాటకలో చూడండి, ఐపీఎస్లు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు. ఈరోజు కర్ణాటక రాష్ట్రాన్ని శాసించే స్టేజ్లో ఎవరున్నారంటే కురువాళ్ళు ఉన్నారు. నార్త్లో ములాయం సింగ్ ఉన్నాడు, సౌత్కి వచ్చేసరికి సిద్ధరామయ్య గారు ఉన్నారు. మరి మనం ఏమన్నా ఆలోచిస్తున్నామా అని మిమ్మల్ని ఈ సభాముఖంగా అడుగుతున్నాను. మన వాళ్ళను మనం పెంచుదాం. ఈ జాతికి ఉండే లక్షణం ఏమి అంటే ఒకరికి మోసం చేయకూడదు, సహాయమే చేయాలి. ఈ కులానికి ఉన్న సద్గుణం అది. ఆ గుణమున్న మనమందరం ఏం చేయాలి? మనం రాజకీయాల్లో ముందుండాలి. మనం రాజకీయాల్లో ఎప్పుడు